ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శరన్నవరాత్రులలో నాలుగో రోజు మనం కాత్యాయని దేవిని పూజిస్తాం. అసలు ఈ కాత్యాయని దేవి ఎవరు? ఆమె అసలు కథ ఏమిటి? దుర్గామాత కాత్యాయనిగా ఎందుకు దర్శనమిచ్చింది? ఈ విషయాలన్నీ నేను మీకు తెలియజేస్తాను. అందుకే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన కాత్యాయని దేవి కథ ప్రారంభిద్దాం. దుర్గామాతలో నాలుగో అవతారమే కాత్యాయని మాత. ఈ అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఆమె మాతృస్పర్శ మనందరినీ ముందుకు నడిపిస్తుంది. ఈ సకల చరాచర సృష్టిని నడిపించేది మాతృభావన అమ్మవారి కరుణలో మనకు కనిపిస్తుంది. కాత్యాయని దేవి భక్తులకు కొంగు బంగారం. ఆమె కథ యుగయుగాలుగా సదా స్మరణీయమైనది. కాత్యాయని దేవి కాత్యాయుడు అనే ఋషి కుమార్తె. ఆయన యొక్క తపోనిష్టకు ఫలితమే కాత్యాయని దేవి. ఆమె అత్యంత సాధారణమైన జీవితాన్ని గడిపింది. నిత్యం దేవాలయాలు, ఆశ్రమాలలోనే ఆమె జీవితం గడిపింది. కాత్యాయని దేవిని అత్యంత భక్తికి, నిష్టకు ప్రతిరూపంగా చెప్పవచ్చు. కాత్యాయని దేవి చాలా ప్రకాశంగా ఉంటుంది. ఆ అమ్మవారి మోము ఎంతో అందంగా ఉంటుంది. ఆమెను చూడగానే మనలో భక్తి పొంగుకొస్తుంది. అమ్మ అమ్మవారు బంగారు మేలి ఛాయతో మెరిసిపోతూ దివ్యమైన తేజస్సుతో అవలారుతుంది. ఆమె చూపు లోతైన జ్ఞానంకు ప్రతీకగా నిలుస్తుంది. ఆమె నడవడిక యుగయుగాలకు ఆచరణీయమైనది. ఆమె తత్వం అణువణువు మాతృత్వంతో నిండి ఉంటుంది. అమ్మవారు ఎరుపు రంగు చీరలో భక్తులకు దర్శనమిస్తుంది. ఎరుపు రంగు అనేది జీవనానికి ప్రతీక. ఇక కాత్యాయని దేవి ఆభరణాలకొస్తే కంఠాభరణాలు, చేతికి గాజులు, కాలికి కడియాలు, దగదగలాడే కిరీటం మనకు కనిపిస్తాయి. ఆమె స్వరూపం భక్తులకు కరుణా కటాక్షాలు అందించే శక్తిగా మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా ఆమె ధరించే కిరీటం అన్ని శక్తులకు ప్రతీకగా భక్తులకు అభయహస్తం ఇస్తుంది. కాత్యాయని మాత నాలుగు చేతులు కల చతుర్భుజ శక్తి దేవత. ఆమె నాలుగు చేతులు సకల మానవాళికి అభయహస్తంగా నిలుస్తాయి. వాటి వెనుకున్న సారాంశం, వాటికున్న వైభవం ఏంటో తెలుసుకుందాం. కాత్యాయని దేవి కుడి చేతిలో మనకు ఖడ్గం కనిపిస్తుంది. అది కేవలం ఆయుధం కాదు, పదునైన ఆలోచన శక్తికి ప్రతీక. ఎంతటి శక్తి అయినా మనలను ఢీకొన్నప్పుడు దాన్ని పదునైన ఆయుధంతోనే ఎదుర్కోవాలి. కాత్యాయని దేవి మరో కుడి చేతిలో వికసించే పద్మాన్ని మనం చూస్తాం.
పద్మం అనేది స్వచ్ఛతకు భావిస్తారు. పద్మం అనేది చుట్టూ బురద ఉన్న బురదలో నుంచి ఒక అందమైన పద్మం వికసిస్తుంది. పాపం పంకిలమైన ఈ జగత్తులో మనం పద్మంలా వికసించాలనే కాత్యాయని దేవి సందేశం. ఇక దేవి ఎడమ చెయ్యి అభయముద్రలో ఉంటుంది. అభయముద్ర అనేది తనను నమ్ముకున్న భక్తులకు అభయాన్ని ప్రసాదిస్తుంది. మనలోని భయాలు తొలగిస్తుంది. అభయముద్ర ద్వారానే కాత్యాయని దేవి ఈ సకల జగత్తును కాపాడటానికి సాధ్యమవుతుంది. ఎడమ చేతిలో వరద ముద్ర ఉంటుంది. ఈ ముద్ర భక్తుల కోరే కోరికలను తీర్చడానికి కాత్యాయని దేవి సదా సిద్ధంగా ఉంటుంది. తనను నమ్ముకున్న భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తుంది కాత్యాయని దేవి. కాత్యాయని దేవి వాహనం సింహం. ధైర్యానికి, రాజసానికి, సాహసానికి ప్రతిరూపం సింహం. దీని వెనుక ఇంకో అర్థం ఉంది. సింహం అనేది శక్తికి ప్రతిరూపంగా పేర్కొంటారు. అలాగే మనలోని కార్యదక్షతకు కూడా సింహాన్ని పేర్కొంటారు. సింహం అనేది ధర్మాన్ని రక్షించేది. సింహవాహనమైన కాత్యాయని దేవి మాతృభావనకే కాదు, దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు కూడా వెనకాడదు. సకల జగత్తు అంధకారంలో ఉన్న సమయంలో కాత్యాయని దేవి చరిత్ర మొదలైంది. సకల జగత్తును అంధకారంగా మార్చిన మహిషాసురుడి ఆకృత్యాలు ఉచ్చస్థాయికి పెరిగిన దశలో కాత్యాయని దేవి ఆవిర్భవించింది. తను ఇక అమరుడిని అని భావించిన మహిషాసురుడు సకల చరాచర జగత్తును ఇబ్బంది పెట్టాడు. ముల్లోకాలను కలవరానికి గురి చేశాడు. ధర్మవిరుద్ధంగా అనేక పనులు చేశాడు. తనను తాను దైవంగా భావించి దేవలోక ఆధిపత్యాన్ని చేతిలోకి తెచ్చుకున్నాడు. వాడి అక్రమాలకు అంతులేకుండా పోయింది. దీంతో దేవతలు సైతం, అష్టదిక్పాలకులు సైతం దిక్కులేని వారయ్యారు. ఇలాంటి ధర్మ సంకటం పరిస్థితిలో మహిషాసురుడిని ఎదుర్కొనేది ఒక దైవశక్తి మాత్రమే పరిష్కారాన్ని భావించి శక్తిని ఆరాధించడం ప్రారంభించారు. ఆ మహాశక్తి నుండి ఉద్భవించిన రూపమే మహిషాసురుని అక్రమాలకు చరమగీతం పాడింది. సకల దేవతలను కాపాడడానికి ఆ శక్తి స్వరూపిణి కాత్యాయనిని అవతరించింది. కాత్యాయని నామకరణం వెనుక ఋషి కాత్యాయుడి కుమార్తె కావడం ఒక కారణం. ఋషి కాత్యాయుడు తన కుమార్తెగా ఒక మహాశక్తి జన్మించాలని కోరుకున్నాడు. ఆయన కోరిక మేరకే కాత్యాయని దేవి సకల శక్తి స్వరూపిణిగా అవతరించి కాత్యాయుడి కుమార్తెగా ఈ లోకానికి పరిచయం అయ్యింది. మహాశక్తి కాత్యాయనిగా అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ రావించింది. ఆమె మహాశక్తి స్వరూపిణితో పాటు సకల ఆయుధాలని దుష్ట మహిషాసురుడిని సంహరించడానికి సర్వదా సిద్ధంగా మారింది. మహిషాసురుడు ఎదుర్కోవటం వల్ల కాత్యాయని దేవి లోక కళ్యాణానికి శ్రీకారం చుట్టింది. ఇది రెండు శక్తుల మధ్య యుద్ధం కాదు, మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి జరిగిన సంఘర్షణ. కాలం సైతం స్తంభించిపోయేలా ఆ యుద్ధం జరిగింది. పగలు రాత్రులు గడిచిపోయాయి. సకల సృష్టి కాత్యాయని దేవి బలయ విలయ తాండవాలన్నీ చూస్తుంది. మహిషాసురుడి అసురశక్తి అంతం చేసేందుకు మహాశక్తి ఎలా విజృంభించిందో చూశారు. మహిషాసురుడి బుద్ధి బలం, దుష్ట పన్నాగాలు, చతురంగ నీతులు ఇవన్నీ మహాశక్తి ఎదుర్కొని అశక్తుణ్ణి చేసింది. కాత్యాయని దేవి యుద్ధ ప్రాంగణంలో చూపించిన శక్తి సకల జ్ఞానాన్ని అందిస్తుంది. ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎలాంటి శక్తి ఎదుర్కొన్నా బుద్ధి, జ్ఞానం, శక్తి, యుక్తి కలిగినప్పుడే విజయం కలుగుతుందని కాత్యాయని దేవి ధీరత్వాన్ని మనకు బోధిస్తుంది. సుదీర్ఘ కాలం పాటు సాగిన ఈ పోరాటానికి చివరికి మహిషాసురుడి బదకం ముగిసింది. అతని అసురశక్తి అంతమవ్వడంతో ముల్లోకాలు ఊపిరి పీల్చుకున్నాయి. అధర్మంపై ధర్మం సంస్థాపన జరిగింది. ఎప్పటికీ గెలిచేది ధర్మమే అని కాత్యాయని దేవి సకల లోకాలకు చాటి చెప్పింది. అధర్మం ఎప్పటికీ కొనసాగదని, ఎప్పటికీ ధర్మానిదే జయం అని కాత్యాయని దేవి మనందరికీ చాటి చెప్పింది. మహిషాసురుడు తనకున్న బదశక్తిని దుర్వినియోగం చేయడం వల్ల కలిగే నష్టాన్ని మనందరికీ తెలియజేసింది. అలాగే అలాగే వరధర్మంతో నిలబడేది మంచిది కాదని, ధర్మవిరుద్ధంగా నిలిచిన బాట ఎప్పటికైనా అంతమవుతుందని కాత్యాయని దేవి మనందరికీ చూపించింది. ఇదే ఈరోజుటి కాత్యాయని దేవి కథ. మీకు ఈ కాత్యాయని దేవి కథ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఐదో అవతారం ఏంటో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఆ కాత్యాయని మాత ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః.